స్పష్టంగా pawankalyan గారు చెప్పారు, దయచేసి మీరు భారతదేశంలో అనేక పరిశ్రమలు ఉండొచ్చు, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అనేక మంది ఉండొచ్చు, కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మాత్రం మీరు పబ్లిక్ సెక్టార్ యూనిట్గా మీరు భావించబాకండి. అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు. ఈ ప్రాంత వాసులందరూ కూడా 2000 రూపాయలకి 1500 రూపాయలకి ఎకరం చొప్పున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వస్తుంది అంటే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయనుకుని ఆ రోజున వాళ్ళు నిలబడ్డారు ఈ ప్లాంట్ స్థాపన కోసం. ఎంతో ఎమోషనల్గా ముడిపడిన అంశం ఇది. అంతేగాని ప్రాఫిటబులా కాదా అని మాత్రం మీరు ఆలోచించొద్దని చెప్పి ఆ రోజు అమిత్ షా గారిని ఒప్పించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ముందుకెళ్లకుండా నిలబడిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో pawankalyan గారు అని చెప్పి చాలా స్పష్టంగానే చెప్పగలుగుతున్నాను. ఆలోచించండి, అనేక ఎన్ని కోణాల నుంచి ముఖ్యమంత్రి అబద్ధాలు ఆడుతున్నాడో మీరే చూశారు. 3.5 సంవత్సరాల నుంచి అమరావతి రాజధాని కాదు, మేము విశాఖపట్నంకి తరలిపోతున్నాం అని చెప్పి 3.5 సంవత్సరాల నుంచి అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చారు. మొన్న కూడా ప్రకటించారు, రేపటి రోజున అంటే డిసెంబర్ 8వ తారీఖున విశాఖపట్నం వచ్చేస్తున్నాం, ఇక్కడున్న బిల్డింగ్లన్నీ ఖాళీ చేయాలి, అధికారులందరూ వస్తున్నారని. ఎవరైనా అంత మూర్ఖంగా ఆలోచిస్తారా చెప్పండి? మిలేనియం టవర్స్ అని వాళ్ళు పెట్టాం మనం. IT SEZ కింద ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంపెనీలు వస్తాయని చెప్పి ఆ రోజు మనం మిలేనియం టవర్స్ నిర్మాణం చేశాం. మిలేనియం టవర్స్లో ఈ మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 50% ఈ రోజుకి కూడా ఖాళీగా పడి ఉన్నాయి. కానీ అక్కడున్న వ్యవస్థల్ని, అక్కడున్న కంపెనీల్ని అధికారులు పోయి ఒత్తిడి చేసి మీరు ఆల్టర్నేట్ అకామిడేషన్ ఎత్తుక్కోండి, ఇక్కడ ముఖ్యమంత్రి గారి కార్యాలయం, రాష్ట్రంలో ఉన్న వివిధ శాఖలు కూడా ఇక్కడ మారిపోతున్నాయని చెప్పి చివరికి వెళ్ళి మిలేనియం టవర్స్ ఆక్యుపై చేయడానికి వచ్చారు. మీకు ఒక్క ఉద్యోగం కూడా ఇప్పించలేని ఈ ప్రభుత్వం వీళ్ళకి ఏం అర్హత ఉందని నేను అడుగుతున్నాను. విశాఖపట్నం తిరగలాడడానికి ఏం చేశారు వీళ్ళు? పరిపాలన రాజధాని అంట. ఎవరు కోరుకున్నారు? మీ పరిపాలన బాగుంటే మీరు నొక్కిన బటన్లు కేవలం సంక్షేమానికి ఉపయోగపడి ఏ ఒక్క రోడ్ అయినా చేశారా? ఒక ఫిషింగ్ హార్బర్ నిర్మాణం జరిగిందా? ఎక్కడ అభివృద్ధి జరిగిందో మీరు ఒకసారి తలదించి చూడండి. మీరు ఈ ప్రాంతం మొత్తం కూడా గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అన్నారు, G20 అన్నారు, ప్రతి సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని నిధులు తీసుకొచ్చారు. చివరికి ఏం చేశారంటే చెట్లకు లైట్లు పెట్టారు, పెయింట్ కొట్టారు చెట్లకి. వాస్తవమా కాదా? 400 కోట్ల రూపాయలు నాకు తెలిసినంత వరకు ఇక్కడ విశాఖపట్నం బ్యూటిఫికేషన్ కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చారు. ఏమైపోయింది చెప్పండి? ఏం చేశారు? MVP colony దగ్గర జంక్షన్ నిర్మాణం చేస్తున్నాం అన్నారు. ఎక్కడ జరిగింది జంక్షన్ నిర్మాణం చెప్పండి? ఏ కాలనీలో అయినా సరే ప్రజలు కోరుకునేది ఏంటి? ఓ చక్కటి వాతావరణం, ట్రాఫిక్ రెగ్యులేషన్, ఇక్కడ చక్కటి మంచినీటి సౌకర్యం ఉండాలి, అభివృద్ధి జరగాలి. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరిని కూడా ఏ వర్గానికి కూడా, ఏ ఒక్క వ్యక్తికి కూడా న్యాయం చేసే విధంగా ఈ ముఖ్యమంత్రి పరిపాలించలేదు. దయచేసి రాబోయే రోజుల్లో janasenaparty, తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా ఒక అద్భుతమైన మంచి ప్రభుత్వం ఇవ్వడానికి, మీ ప్రాంతం కోసం, మన రాష్ట్రం కోసం నిలబడడానికి, ఒక మార్పు కోసం మేం చేస్తున్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఒక నమ్మకంతో నడవండి మీరు. ఎందుకంటే చాలా కష్టమైన ప్రయాణం pawankalyan గారు చేసిన దూరం తీసుకొచ్చారు. జనసేన పార్టీకి అండగా నిలబడిన ప్రతి నాయకుడు, వీర మహిళ, జన సైనికులు, మీరందరూ కూడా ఇదొక బాధ్యతగా తీసుకోవాలి. ఈ 100 రోజులు మీరు ఎక్కడ కూడా తగ్గకుండా పార్టీ నిర్మాణం కోసం, పార్టీ కోసం, మన అభ్యర్థి గెలుపు కోసం మీరందరూ కూడా కృషి చేసి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా మనం స్థాపించబోతున్నాం. దానికి మీరందరూ కూడా అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సుందరపు సతీష్ గారికి జనసేన పార్టీ నుంచి మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మన పార్టీ విజయం కోసం మీరందరూ కూడా అహర్నిశలు కృషి చేస్తారని, pawankalyan గారిని మన ఉన్నత స్థాయిలో చూసేంత వరకు ప్రతి జన సైనికుడు, వీర మహిళ కష్టపడి మన పార్టీ నిర్మాణం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు, ఉత్తరాంధ్రకు వెలుగు చూపే నాయకులు, ఈ రాష్ట్రానికి దారి చూపే నాయకులు, మనందరం కోరుకునే నాయకులు శ్రీ pawankalyan గారిని ప్రసంగించాలని కోరుతున్నాం.
జై ఆంధ్ర, జై జనసేన. ఉత్తరాంధ్ర ప్రత్యేకించి విశాఖపట్నం ఆంధ్ర భావన తెలుగు వాళ్ళకి కర్ణాటక, తమిళనాడు, telangana, ఆంధ్ర ఎట్లాగున్నాయో ఆంధ్ర భావన తెలుగు వారిలో మా ఆంధ్ర అన్న భావన విశాఖపట్నంలోనే మొదలైంది. ఆ భావన భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటైన తర్వాత మా ఆంధ్ర అన్న భావన.